వనభోజనాలు. సిటీలో ఉండే వాళ్ళకి వనభోజనాలు అంటే ఏంటో తెలియదేమో కానీ పల్లెటూరులో ఉండే వాళ్ళకి వనభోజనాలు అంటే చాలా ఇష్టం. ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా మా ఊరోళ్ళందరం కలిసి వనభోజనాలకు వెళ్ళాం. వెళ్ళే ముందు మా గ్రామ దేవతలకు పూజ చేసుకుని బయలుదేరాం. ప్రతిసారి వెళ్ళే ప్లేస్కి కాకుండా ఈసారి కొత్త ప్లేస్కి వెళ్ళాం. అక్కడ లొకేషన్ చాలా బాగుంది. ఈ వీడియో ఎండింగ్లో మీకు చూపిస్తాను. మా ప్రయాణం చూడండి ఎలా ఉందో. కొంచెం డేంజర్ అయినా మా డ్రైవర్ మీద మాకు నమ్మకం ఉంది. నేనా ట్రాక్టర్లో లేను, కానీ ఆ ట్రాక్టర్లో ఉన్న మా వాళ్ళ ఫీలింగ్ అది. పిన్ని, బాబాయ్, అక్క, చెల్లి, తమ్ముడు ఇలా ఊర్లో వాళ్ళందరితో కలిసి చెట్ల కింద వంట వండుకుని హాయిగా తినేసి ఇంటికి వెళ్తాం. ఈ అమ్మాయి నా బెస్ట్ ఫ్రెండ్ అను, నా అలాగే చాలా మంచి అమ్మాయి. మీకు చూపిస్తా అన్న లొకేషన్ ఇదే. మీరు కూడా మీ ఊర్లో ఇలా వనభోజనాలకు వెళ్తారా? వెళ్తే కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.